సీతారాముల కళ్యాణము అతి వైభవంగా జరుగునండి. పదిహేడు నుండి ఇరవై తారీఖు వరకు, ప పదిహేడు సాయంకాలము మామూలు
పదిహేడు నైట్ అయింది చెప్పు. నైట్ పాట
రంగావతుల పానకాల నరసింహారావు గారిచే గాత్ర కచేరీ, తర్వాత కోలాటము, తర్వాత పద్దెనిమిదో తారీఖు భరతనాట్యము, మూడో రోజు పడలింపు సేవ, నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం జరుగును. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారు, ఏ టైంలో?
జై జై శ్రీరామ్.
ఇప్పుడు చెప్పలేము సార్, వాళ్ళని ఆహ్వానం చేసాం కానీ ఎలక్షన్ మూమెంట్లో ఉన్నారు.
ముఖ్య అతిథులుగా వచ్చేవారు కార్పొరేటర్ గారు మామూలు ముస్తాఫా గారు, వారి కుమార్ మీరు
కుమార్తె నూరి ఫాతిమా గారు
నూరి ఫాతిమా గారు, వాళ్ళు నజీర్
నజీర్ నేను చెప్తాను
ఆహ్వానించ
గారు,
నేను చెప్తాను
వారికి ఆహ్వానించి ఉన్నాము.
వారి ఆహ్వానిస్తూ ఉన్నాం.
వారి
నజీర్ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు,
నజీర్ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు,
ఎంపీ
పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆహ్వానించాం రమ్మని.
చంద్రశేఖర్ గారు, వాళ్ళని అందరినీ ఆహ్వానించాము.
అది ఆహ్వానించాం.
ఇప్పుడు ఈ కళ్యాణం ఎన్నిటికి, ఎప్పుడు, ఏ రోజు?
మామూలు పదిహేడో తారీఖు పొద్దున పూట ఎనిమిదింటి దగ్గర ఉండి పన్నెండింటికి కళ్యాణం,
పదిహేడో తారీఖు ప్రయాణం పన్నెండింటికి బిగిన్ అవుతుంది.
పన్నెండింటికి.
అది
మీ పేరు, మీ పోస్టు?
ఈమెనే ఆంజనేయ శర్మ, ఈమె వేదాంతం శ్రీనివాసు, నీ పేరు రామారావు.
వేదాంత రామారావు.